ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారిని, ఆ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి పురంధేశ్వరి గారిని గెలిపించవలసిందిగా ఈరోజు రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులైనటువంటి వై శ్రీనివాసరావు గారు నలభై ఏడవ వార్డులో పర్యటించి ఇంటింటికి డో ఇంటింటికి వెళ్ళి ఓటేయవలసిందిగా కోరుకుంటున్నాం. తిరిగి కోరుకుంటూ జరిగింది.
అలాగా మన జనసేన పార్టీ నగర అధ్యక్షులైన వై శ్రీనివాస్ గారితో నగరంలో ఇప్పటికి ఐదు వార్డులు తిరగడం జరిగింది. ఈ రోజుని నలభై ఏడో వార్డులో మొదట మొదటి రోజుగా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఆదిరెడ్డి వాసు గారికి అలాగే ఎంపీ అభ్యర్థి అయిన పురంధేశ్వరి గారికి అఖండ మెజార్టీతో గెలిపించమని ఇంటింటికి వెళ్ళి ఓటును కోరడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు నలభై ఏడో వార్డులో తిరుగుతున్నప్పుడు ఇక్కడ ఎక్కువగా లేబరు ఎక్కువగా ఉంటారు, అలాగే మధ్యతరగతి కుటుంబాలలో ఉంటారు. వాళ్ళ సమస్యలు చాలా అతీతంగా ఉన్నాయి. ఈ గత ఈ ఐదు సంవత్సరాలుగా వాళ్ళని పట్టించుకునే నాదులు లేడని వాళ్ళు గొగ్గోలు పెడుతున్నారు. ఈ వైసీపీ పాలనలో చాలా ఇచిగిపోయాం, మాకు కనీసం ఇక్కడ కుళాయి నీళ్ళు కూడా రావట్లేదు, డ్రైనేజీలు కూడా వెళ్తలేదు, దోమల బాధ చాలా విపరీతంగా ఉంది, మేము అనారోగ్యాలతో పాలైపోయామని చాలామంది చూస్తే అక్కడ మంచాల మీద కూడా పడుకోవడం ఉండడం చూసాం మేము. చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మీరు ఈసారైనా సరే గత ప్రభుత్వాన్ని విడనాడి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని మీరు ముందుకు తీసుకురావాలని వాళ్ళందరిని కోరడంతో వాళ్ళందరూ ఈసారి మేమే ముందుగా వెళ్ళి ఓట్లు వేస్తాం, ఈ ప్రభుత్వాన్ని రావడానికి మేమే కృషి చేస్తామని వాళ్ళందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. నిజంగా ఈరోజు ప్రజలు పడుతున్న ఈ అవస్థలను ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ నాయకులు కానీ ఎవరు పట్టించుకోకపోవడం చాలా దుర్దైవం. అలాగే ఇప్పుడు ఆదిరెడ్డి వాసు గారికి అఖండ మెజార్టీతో పురంధేశ్వరి గారిని నెగ్గించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో మాతో పాటు వార్డు నాయకులు, అలాగే తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు కూడా పాల్గొని విజయవంతం చేశారు. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.